అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక విరుద్ధమైన చెట్టు, అంటే అన్ని చెట్ల కన్నా విరుద్ధమైన చెట్టు, అన్ని చెట్లతో పోలిస్తే ఈ చెట్టు వల్ల ఈ భూమికి చాలా నష్టం, అలాగే పర్యావరణానికి, మనుషులకి, జంతువులు కూడా ఈ చెట్టు వల్ల చాలా నష్టం. కాబట్టి అన్ని చెట్ల కన్నా ఈ చెట్టు చాలా విరుద్ధమైనది అని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ విరుద్ధమైన చెట్టు దీనివల్ల నష్టాలు ఏంటి అంటే ఎందువల్ల దీన్ని విరుద్ధమైన చెట్టు అన్నారు చెట్లతో పోలిస్తే, అలాగే దీనివల్ల ఏదైనా ఉపయోగాలు ఉన్నాయా అవి కూడా చెప్తాను. ఒకవేళ ఉపయోగాలు ఉంటే ఆ ఉపయోగాలు కూడా చెప్తాను. ముందు దీనివల్ల నష్టాలు చెప్తాను, అలాగే ఈ చెట్టు యొక్క చరిత్ర చెప్తాను. ఇదంతా కూడా మీకైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఉంటుంది. మరి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపించే మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, కొత్త కొత్త మొక్కల గురించి అన్వేషిస్తూ నేను వీడియోలు చేస్తుంటాను. అలాగే మీకు కనుక ఏదైనా ఒక చెట్టు గురించి తెలుసుకోవాలని ఉంది అనుకోండి, లేదంటే ఒక చెట్టును చూడాలి అని ఉందనుకోండి, మీరు నాకు ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే పలానా చెట్టు గురించి మాకు తెలుసుకోవాలని ఉంది, లేదంటే పలానా చెట్టు గురించి మాకు అది ఎలా ఉంటుందో తెలియాలని ఉందంటే నాకు చెప్పండి. నేను ఇలాంటి పొలాల్లో, ఇలాంటి భూముల్లో, అడవుల్లో నిత్యం కూడా తిరుగుతూ ఉంటాను. కొత్త కొత్త మొక్కల కోసం తిరుగుతూ అన్వేషిస్తూ ఉంటాను. మీరే ఏదైతే మొక్క చూడాలనుకున్నారో దాని గురించి నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు దీని చరిత్ర అంతా పూర్తిగా చెప్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుంది, చాలా కొత్త విషయాలు ఇందులో ఉంటాయి. ఇప్పుడు దాకా ఎవరు చెప్పని విషయాలే దాదాపుగా ఉంటాయి, అవన్నీ కూడా మీకు చెప్తాను. చూడండి, దీన్ని మీరు బాగా గమనించండి. దీని లేత ఆకులు ఈ మాదిరిగా ఉన్నాయి, ఇవి ముదురు ఆకులు. తెలుసు కదా ఈ చెట్టు. దీనికి కాయలు ఈ మాదిరిగా ఉంటాయి. దీని యొక్క కాయలు చూశారు కదా, ఇవి దీని లేత కాయలు ఈ మాదిరిగా ఉంటాయి, లేత కాయలు. ఇంకా దీనికి పూత కూడా ఉంటుంది. ఇది దీని యొక్క పూత. దీని పూత ఎలా ఉంటుంది, దీని కాయలు ఎలా ఉంటాయి, దీని ఆకులు, దీని కర్ర ఎలా ఉంటుంది, దీని ఆకులు ఇట్లా ఉంటాయి. ఇది తెలిసిందే అందరికీ. చూడండి, కాయలు కూడా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. చూడండి, కాయలు గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో.
చూశారు కదా, దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఢిల్లీ చెట్టు అంటారు, కొన్ని ప్రాంతాల్లో బ్రిటిష్ వాడి చెట్టు అంటారు, కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ కంప అంటారు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో సర్కార్ కంప అంటారు, కొన్ని ప్రాంతాల్లో జూల్పగిరి చెట్టు అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి ఈ చెట్టు ఆవిర్భావం ఎప్పుడు అంటే, ఇది మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత దీని యొక్క ఆవిర్భావం ఉంది. అంతకుముందు ఎక్కడ కూడా ఏ ఆయుర్వేద గ్రంథాల్లో కానీ ఏ వృక్షశాస్త్రంలో కానీ ఎక్కడ కూడా దీని ప్రస్తావన లేదు. అంటే బ్రిటిష్ వాళ్ళే దీన్ని వెళ్తూ వెళ్తూ మన దేశం పైన వెదజల్లారు అనేది మన అంటే మన దేశంలో కూడా ముఖ్యంగా ఇది ఎక్కడ కనిపిస్తుందంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కనిపిస్తుంది. ఎక్కడ దేశంలో కనిపించదు ఇది. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు రెండు కలిసినప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేవాళ్ళు. అంటే ఆంధ్రప్రదేశ్ అనేది అన్నపూర్ణగా పిలువబడుతున్నారు కాబట్టి, అంటే వ్యవసాయానికి బాగా అన్నపూర్ణగా పిలువబడుతున్నారు. వరి బాగా పండుతుంది, ఇక్కడ నుంచే ఆహారం బాగా ఉత్పత్తి అవుతుంది, దేశానికి ఆంధ్రప్రదేశే అన్నపూర్ణగా ఉంది, దేశానికి సరిపడా ఆహారం ఆంధ్రప్రదేశే అందిస్తుంది అని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ కంప చెట్లు కనుక వేస్తే వ్యవసాయం పనికి రాకుండా పోతుంది అనే ఒక దుర్మార్గపు మూర్ఖపు మూర్ఖపు ఆలోచనతో మన ఆంధ్రాలో మాత్రమే ఈ విత్తనాలు హెలికాప్టర్ ద్వారా వెదజల్లారు అని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. దాని ఫలితమే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఇది కనిపిస్తూ ఉంటుంది. ఇక దక్షిణాదిలో మన తమిళనాడు కానీ కర్ణాటక కానీ లేదా ఉత్తరాదిలో ఉన్న రాష్ట్రాలు ఎక్కడ కూడా ఇది కనిపించదు. వాళ్ళకి ఈ చెట్టును చూస్తే చాలా విచిత్రంగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి అక్కడ లేదు ఈ చెట్లు. అంటే మన వ్యవసాయాన్ని దెబ్బ కొట్టాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళు పోతా పోతా దీన్ని చల్లిపోయారు కాబట్టి సర్కార్ కంప, కాంగ్రెస్ కంప, ఢిల్లీ చెట్టు, బ్రిటిష్ వాడి చెట్టు, ఇలా రకరకాలతో పేరుతో పిలిచారు. మరి ఏంటి దీని వల్ల నష్టాలు ఏంటి, ఎందువల్ల చల్లారు అంటే, ఈ చెట్టు ఎక్కడైతే పెరుగుతుందో, ఈ చెట్లు ఎక్కడైతే పెరుగుతుందో అది చాలా తక్కువ కాలంలోనే ఎలాంటి నీటి వసతి లేకుండానే ఇది చాలా గుంపులు గుంపులుగా ఎత్తుగా ఏపుగా పెరుగుతుంది. ఆ స్థలం మొత్తం కూడా ఆక్రమణ చేస్తుంది అన్నమాట. అంటే వేరే మొక్క మొలవకుండా ఆక్రమణ చేస్తుంది. తర్వాత కొన్నాళ్ళకి ఇది పెరిగి పెరిగి పంటకు పనికి రాకుండా పోతుంది. అంటే అలా ఈ చెట్లు దాన్ని ఆ స్థలాన్ని కబ్జా చేస్తాయి, ఆక్రమిస్తాయి. అలాగే ఈ చెట్లు ఎక్కడైతే పెరుగుతాయో అక్కడ వానపాములు కూడా పూర్తిగా చనిపోతాయి. అంటే భూమి గుల్లబారటం ఉండదు. మనం కొన్ని ప్రదేశాల్లో ఈ చెట్లు లేని ప్రదేశాల్లో చూడండి, వానపాములు బాగా వృద్ధి అయిపోయి భూమి బాగా గుల్లబారిపోయి వ్యవసాయానికి చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ చెట్లు పెరిగిన చోట భూమిలో కూడా వానపాములు ప్రస్తావన అనేది ఉండదు. వానపాములు ప్రస్తావన లేకపోతే భూమి గుల్లబారదు కాబట్టి అది వ్యవసాయానికి ఆ భూమి ఆ ప్రదేశం అనేది పూర్తిగా పనికి రాదు. ఇంకా ఈ చెట్లలో చెట్లల్లో ఇది విరుద్ధమైనది. ఎలా అంటే చెట్లు ఏం చేస్తుంటాయి, పగలు ఆక్సిజన్ ఇస్తుంటాయి, రాత్రి సమయంలో కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తూ ఉంటాయి. కానీ ఈ చెట్టు ఏం చేస్తుందంటే ఇరవై నాలుగు గంటలు కూడా ఇది కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తూనే ఉంటుంది, పైగా ఆక్సిజన్ తీసుకుంటుంది. అంటే చెట్లు ఏం చేస్తాయి? కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ విడుదల చేస్తాయి. చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవటం, ఆక్సిజన్ అంటే చెడు తీసుకోవటం, మంచి చేస్తూ మంచి విడుదల చేస్తూ ఉంటాయి చెట్లు. కానీ ఇదేం చేస్తుందంటే ఆక్సిజన్ తీసుకొని మనిషిలాగా, మనిషి భలే ఆక్సిజన్ తీసుకొని అంటే మంచిని తీసుకొని చెడు విడుదల చేస్తుంది. అంటే జంతువులకి మనుషులకి హాని చే హాని చేసే కార్బన్ డైఆక్సైడ్ని ఈ చెట్టు విడుదల చేస్తుంది. కాబట్టి అన్ని చెట్ల వల్ల ఉపయోగం ఉంది, కానీ ఈ చెట్టు వల్ల నష్టం ఉంది. ఉపయోగం లేకపోవడం కాగా నష్టం అయితే ఉందన్నమాట. ఇదొక నష్టం. ఇంకా ఎక్కడైతే ఈ చెట్లు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయో అక్కడ భూగర్భ జలాలు దెబ్బతింటాయి. అంటే భూమిలోకి నీళ్లు లేకపోయినా కూడా ఇది బాగా ఎక్కువగా ఏపుగా పెరుగుతుంది. అలాగే భూమిలో కూడా వేర్లు బాగా లోతుగా విస్తరించి ఎక్కడైతే భూగర్భ జలాలు ఉన్నాయో ఆ భూగర్భ జలాలను కూడా దెబ్బతీస్తుంది అన్నమాట ఈ చెట్టు. వానపాముల్ని చంపడం, భూమి గుల్లబారకుండా చేయటమే కాకుండా భూమిలో ఉన్న భూగర్భ జలాలను కూడా దెబ్బతీస్తుంది ఈ చెట్టు. ఇంకా ఈ చెట్టు ఎక్కడైతే ఎక్కువగా పెరుగుతుందో ఆడ పంట కాకుండా, అంటే పంట పండకపోవడమే కాకుండా ఆ చుట్టుపక్కల చెట్లు కూడా మొలవు. మీరు చూడండి, ఈ చెట్టు కింద పెద్దగా చెట్లు ఏం మొలవు. ఎందుకంటే ఈ ఈ చెట్టు మిగతా చెట్లన్నీ మొలవనివ్వదు, ఎదగనివ్వదు. అలాగే ఈ చెట్టు ఏం చేస్తుందంటే ఔషధ మొక్కలు ఉన్నట్లయితే తన చుట్టుపక్కల ఔషధ మొక్కల్ని పెరగనీయకుండా చేస్తుంది, చంపేస్తుంది. అలాగే ఔషధ మొక్కలకు వెళ్ళే నీటిని కూడా వాటికి అందకుండా దీని వేర్లు అనేవి లాక్కుంటాయి. అంటే దౌర్జన్యంగా ఏ చెట్టుని పెరగనివ్వదు. కాబట్టి ఈ చెట్టు ఎక్కడుంటే అక్కడ నష్టం అయితే ఉంటుంది. ఇంకా ఈ చెట్టు వల్ల ఏంటి నష్టం అంటే దీని యొక్క ముళ్ళు చూడండి, అదిగో దీని యొక్క ముళ్ళు. ఈ ముళ్ళు అనేవి ఆ చెట్టు పూర్తిగా విరిగిపోయినప్పుడు ఇవి భూమిలో పడ్డప్పుడు ఎవరైనా తొక్కినా లేదంటే ఏ జంతువైనా తొక్కినా ఇది చీకు ముళ్ళుగా మారుతుంది. చీకు ముళ్ళు అంటే బాగా బలంగా ఉంటుంది. ఇది కుచ్చుకున్న చోట ఏమంటే చీము పడుతుంది. చీము ముళ్ళు, దీన్నే చీకు ముళ్ళు అంటారు. ఈ చీకు ముళ్ళుగా ఈ ముళ్ళే మారుతుంది. జంతువులకి త్వరగా గాయాలయ్యి అవి మారకుండా విషం పుండ్లాగా తయారవుతాయి. మనిషికి కూడా అంతే. ఒక్కొక్కసారి కనుక ఇవి కుచ్చుకున్నాయి అంటే, ఈ చెట్టు యొక్క ముళ్ళు కుచ్చుకుందంటే సెప్టిక్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంది. అంత బలంగా ఉంటుంది దీని యొక్క ముళ్ళు. ఇంకా దీనివల్ల చాలా రకాల నష్టాలు అయితే ఉన్నాయి. ఏ పక్షులు జంతువులు అయితే ఈ కాయలు తింటాయో త్వరగా అవి అస్వస్థతకు గురవుతాయి, త్వరగా అనారోగ్యానికి గురవుతాయి. అలాగే జంతువులు కానీ పక్షులు కానీ ఎక్కువ ఇబ్బంది పడుతుంటాయి ఈ చెట్టు మీద వాలి. వాటికి ఆహారం లేక గతి లేక ఈ కాయల్ని తినడం, తర్వాత అవి చాలా ఇబ్బంది పడటం కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ చెట్టు పైన దాదాపుగా ఏ పక్షులు కూడా వాలవు, అంటే తెలియక వాళ్తాయి, తర్వాత తెలిసి చాలా ఇబ్బందులు పడతాయి అన్నమాట. అంటే అనుభవం అన్నమాట. ఈ చెట్టు పైన బాగా ఆనందంగా ఉండలేవు. ఉదాహరణకి వేప చెట్టు పైన ఏదైనా ఒక పక్షి ఆనందంగా గూడు కట్టుకుంటుంది, అలాగే ఆ చెట్టు పైన ఆనందంగా తిరగలదు. కానీ ఈ చెట్టు పైన చూడండి, గూడు కట్టుకున్న ఆనవాళ్ళు ఎక్కడ మనకు కనపడవు. గూళ్ళు కట్టుకోవడానికి అవకాశం అనేది ఉండదు. వాస్తవం చెప్పాలంటే ముళ్ళ చెట్టుకే ఎక్కువగా పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి రక్షణ కోసం. కానీ ఇది ముళ్ళు చెట్టు అయినప్పటికీ గూడు కట్టుకోవడానికి అవకాశం అయితే ఉండదు. అంటే పక్షి దీనిపైన ఆవాసం ఏర్పరచుకోవడానికి, దీనిపైన నివసించడానికి దాని మనసు ఒప్పదు. ఎందువల్లంటే దీనిపైన నష్టం ఎక్కువగా ఉంటుంది. అలాగే కట్ల పాములు, పసిగేరు పాములు, అలాంటి పాములు ఇది ఎక్కువగా సంచరిస్తాయి దీనిపైన. కాబట్టి ఆ భయం కూడా ఉంటుంది. కాబట్టి పక్షులు దీనిపైన దరిదాపులకు కూడా ఆవాసం ఏర్పరచుకోవడానికి రావు. దీనివల్ల చాలా నష్టాలు అయితే ఉన్నాయండి. మరి ఇన్ని నష్టాలు ఉన్నాయి కదా, దీనివల్ల ఏదైనా ఉపయోగాలు ఉన్నాయంటే దీనివల్ల ఉన్న ఒకే ఒకే ఒక ఉపయోగం ఏంటంటే ఇది పిచ్చి కర్రకి బాగా పనిచేస్తుంది. ఇదిగో ఇది చూడండి, ఈ కర్ర అనేది పవర్ ప్లాంట్, అంటే విద్యుత్ అనేది ఉత్పత్తి అయ్యే దాంట్లో ఈ కర్రని వాడతారు. అదొకటి. తర్వాత దీనివల్ల మరొక ఉపయోగం ఏంటంటే ఇవి కనుక మనం నరికి పక్కన పడేస్తే ఈ పచ్చి కర్రని కనుక ఆ బొగ్గుల ఫ్యాక్టరీలో పెట్టినట్టయితే బొగ్గులు వస్తాయి. ఆ బొగ్గులు ఇస్త్రీ పెట్టెల్లో వాడుతూ ఉంటారు. ఇక దీన్ని వంట చెరుకుగా వాడుతూ ఉంటారు. ఇది తప్ప దీనివల్ల ఎలాంటి ఉపయోగం అయితే లేదు. ఇది భూమికి, ప్రకృతికి, పక్షులకి, జంతువులకి, పర్యావరణానికి చాలా నష్టం. దీన్ని నిర్మూలించుకుంటే బాగా పంటలు బాగా పండుతాయి, చుట్టుపక్కల పక్షులు, జంతువులు ఇవన్నీ బాగుంటాయి, ఔషధ మొక్కలు పెరుగుతాయి, భూమి గుల్లబారుతుంది, వానపాములు బాగా వృద్ధి అవుతాయి, పర్యావరణానికి చాలా మేలు జరుగుతుంది ఈ చెట్టు లేకపోతే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చెట్టు అంతరించిపోవడానికి, లేకుండా చేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఈ చెట్టుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే దీని యొక్క ఆకుల ద్వారా, దీని యొక్క పువ్వుల ద్వారా, అలాగే దీని యొక్క కాయల ద్వారా దీని గనక గాలి మనం దగ్గరగా పీల్చామంటే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, అలాగే శ్వాసకోశ వ్యాధులు, ముక్కులకు సంబంధించిన జబ్బులు కూడా, అలా కళ్ళ జబ్బులు కూడా వస్తాయని చెప్పి మనకి ఆయుర్వేద శాస్త్ర ప్రకారం చెప్తూ ఉన్నారు. మన చె పెద్దలు చెప్పే మాట కూడా అంతే. ఇక ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.